విశాఖలో రెండు రోజుల పాటు CII పార్ట్నర్షిప్ సమ్మిట్ జరుగుతున్న నేపథ్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్టు CP Shankhabrata Bagchi తెలిపారు. విదేశాల నుంచి వచ్చే వారి కోసం ప్రత్యేకమైన యాప్ రూపొందించడం జరిగిందన్నారు. ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా డ్రోన్ కెమెరాలతో నిరంతరం నిఘా పెడుతున్నామన్నారు. రెండు వేల మూడు వందల పోలీస్ సిబ్బందితో భద్రతా ఏర్పాట్లు చేశామంటున్న విశాఖ సిపితో మా ప్రతినిధి Chandrasekhar face to face.
C I I సమ్మిట్కి సంబంధించి మనతో విశాఖ CP Shankhabrata Bagchi ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, ఎట్లా ఉండబోతుంది బందోబస్తు?
బ్రహ్మాండంగా నడుస్తుంది. ఈరోజు ఇనాగ్రల్ సెషన్ ఇప్పుడు నడుస్తుంది. దాదాపు రెండు వేల మూడు వందల మంది పోలీస్ వాళ్ళు డిప్లాయ్మెంట్లో ఉన్నారండి. దాదాపు యాభై డ్రోన్స్, అది కాకుండా నూట యాభై ఐదు సీసీటీవీస్ ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వందల మంది పోలీసు వాళ్ళు బాడీ ఆన్ కెమెరా ధరి ధరించారు. ఆ బాడీ ఆన్ కెమెరా ఫుటేజ్ కూడా నిరంతర పరిశీలిస్తున్నాం. ఈసారి ఒక కొత్త యాప్ ప్రవేశపెట్టాము. ఇక్కడికి వచ్చిన ప్రతి డెలిగేట్ ఎప్పుడు స్టార్ట్ అయ్యారు, ట్రాఫిక్ ఎప్పుడు రీచ్ అయ్యారు, ఎటువంటి ఇబ్బంది ఫేస్ చేస్తున్నారా లేదా మొత్తం మానిటర్ చేస్తున్నాం, ట్రాకింగ్ చేస్తున్నాం. అందరూ కరెక్ట్ టైంకి రీచ్ అవ్వాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా లేకుండా ఈరోజు రేపు పాల్గొనాలి, మీట్ విజయవంతంగా జరగాలి. ఈ ఉద్దేశం సాధించడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. ఈ రెండు రోజులు ఈ చాలా సాఫీగా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగనీయకుండా ఈ మీట్ సమిట్ జరపడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం.
సార్, డెలిగేట్ స్టే చేసే ప్రాంతంలో ఎలాంటి బందోబస్తును ఏర్పాటు చేశారు? భద్రతాపరమైనటువంటి విషయంలో ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
ప్రతి అకామిడేషన్ ప్లేస్లో భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసు వాళ్ళు మఫ్టీలో ప్లస్ యూనిఫామ్లో తిరుగుతున్నారు. ఆ అకామిడేషన్ చుట్టూ డ్రోన్స్ కూడా పెట్టాము, సీసీటీవీస్ పెట్టాము. ట్వంటీ ఫోర్ సెవెన్ నిఘా పెట్టడం జరిగింది. ఎటువంటి అన్ని అవాంఛనీయ సంఘటన జరగనీయకుండా మేము కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నాం.
సార్, సమ్మిట్కి వచ్చే రహదారి మార్గానికి సంబంధించినటువంటి ట్రాఫిక్ సంబంధించినటువంటి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ట్రాఫిక్ కోసం ఆస్ట్రమ్ యాప్ మేము యూజ్ చేస్తున్నాం. ఎక్కడ కంజెషన్ లేకుండా చూస్తున్నాం. డ్రోన్స్ ద్వారా నిఘా పెడుతున్నాం. సీసీటీవీ ద్వారా ఇంటర్సెక్షన్లో ట్రాఫిక్ జామ్ లేకుండా చూస్తున్నాం. ఒక యాప్ కొత్తగా ప్రవేశపెట్టాము. ఆ యాప్ ద్వారా ప్రతి డెలిగేట్ మూవ్మెంట్ మేము పరిశీలిస్తున్నాం.
సార్, మీరు సిపిగా ఉన్నటువంటి సమయంలో విశాఖలో CII Summit జరగడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇది మన అందరికీ గర్వకారణం. ఈ సమిట్ విజయవంతంగా జరుగుతుంది.
చాలా ఇండస్ట్రీస్ వస్తాయి, పెట్టుబడులు వస్తాయి, చాలామందికి ఉద్యోగాలు వస్తాయి. ఇది మనకు సువర్ణ అవకాశం. మనం ఇది సద్వినియోగం వినియోగం చేయాలి. మనం మన విశాఖ ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి. వాళ్ళు కూడా అన్ని విధంగా పోలీసు వాళ్ళకు సహకారం చేస్తున్నారండి.
రైట్, ఇది ప్రస్తుతం మనం చూసుకుంటే ఏదైతే విశాఖలో రెండు రోజుల పాటు జరిగేటటువంటి CII సమ్మిట్కి సంబంధించి తీసుకున్నటువంటి భద్రతాపరమైన చర్యలతో పాటు ప్రత్యేకమైనటువంటి ఒక యాప్ను కూడా రూపొందించినట్లుగా విశాఖ సిపి డాక్టర్ శంఖబ్రత బాగ్చి అయితే చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే బయట దేశాల నుంచి వచ్చేటటువంటి డెలిగేట్స్ ఎక్కడ ఎన్ని గంటలకు ప్రారంభమయ్యారు, అలాగే ఎన్ని గంటలకు ఇక్కడ రీచ్ అయ్యారు, వారు వచ్చేటటువంటి మార్గంలో ట్రాఫిక్ ఆంక్షలు ఏమైనా ఉన్నాయా లేదా, లేదా ట్రాఫిక్ ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా లేదనే దానిపైన కూడా ప్రత్యేకమైనటువంటి యాప్ ఇప్పటికే వారి మొబైల్ చరవానికి సంబంధించి ఇవ్వడం మీద జరిగిందంటూ కూడా విశాఖ సిపి అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే వారు స్టే చేసేటటువంటి ప్రాంతంలో భద్రతాపరమైన చర్యలతో పాటు మఫ్టీలో కూడా పోలీసులను కూడా నియమించమన్నట్లుగా కూడా చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఆ ప్రస్తుతానికి చూసుకుంటే ట్రాఫిక్ సంబంధించినటువంటి అస్త్రం యాప్ను కూడా వినియోగిస్తున్నారు. అలాగే డ్రోన్స్ ద్వారా కూడా ఎప్పటికప్పుడే మానిటైజింగ్ చేసి ట్రాఫిక్ లేకుండా కూడా సకాలంలో CII సమ్మిట్కి అక్కడ ఉన్నటువంటి డెలిగేట్స్ కావచ్చు, అలాగే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇతర ఆ భాగస్వామి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారంతా కూడా చేరుకునే విధంగా కూడా భద్రతాపరమైనటువంటి చర్యలు తీసుకున్నట్లుగా విశాఖ సిపి డాక్టర్ శంఖబ్రత బాగ్చి చెప్పిన పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో చందు, ప్రైమ్ నైన్, విశాఖ నుండి.